సని బ మ బ బ బ మగ సని బ మ మ మ గ మ ప మ రి రి సా సా స రి రి సా సా స రి రి సా సా స రి రి సా సా స.
44 లక్షల జీవోపాధుల్లో మానవ జన్మ దొరకటమే ఎంతో కష్టం అన్నాడు. ఎన్నో జన్మల పుణ్యం వెచ్చిస్తేనే ఈ మానవ జన్మ దొరికింది, మనకి తేలిగ్గా రాల. మరి ఈ మానవ జన్మలో మనం సాధించేది ఏంటి? ఏం సాధించాం? జనన మరణం లేనటువంటి స్థితిని మనం జ్ఞానం తెలుసుకోవాల్సి వచ్చింది. జ్ఞానేన పరిసమాప్తి అన్నారు. జ్ఞానం తెలుసుకుంటే సమాప్తం అయిపోయింది, జన్మరాహిత్యం కావాలి. జన్మరహితం జన్మరహితం అని ఉత్తగ మాటలతో అంటే సరిపోద్దా? మాటలతోనే బ్రహ్మం అనిన బూటకమందరు ఓరన్న, చేతులతో పనులు చేయక పనులు ఎన్నాడు కావుర ఓరన్నారు. నువ్వు చేతులతో పని చేయకుండా ఏ పని కూడా కాదు, పని చేయాలి. మరి మనం ఎక్కడుండాలా? ఈ ప్రపంచంలోనే ఈ మాయలోనే ఉంటుండాలి. కానీ మాయను అంటకుండా తిరగాలి. ఇప్పుడు మనం మరి ఎక్కడికి పోదాం? ఇప్పుడు మోక్షం కావాలంటే మరి ఎక్కడికి పోదాం? గురువుని చేరాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. గురువులు కలవారు గుణవంతులు అని చెప్పారు. గురువు లేని విద్య కూడదన్నట్టుకైనా అజునికైన వాని అబ్బకైనా తాళంబు చెవిలేక తలుపెట్ల వచ్చురా విశ్వదాభిరామ. తాళం చేయలేకుండా తలుపు తీయత్తు కాదు. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. గురువు లేకుండా ఏదో ఎందుకండి గురువు ఎందుకు మాకు, ఓ మాకు అన్నీ తెలుసండి అని వీడు అహంకారంతో పోతుంటాడు. మరి కరెక్ట్ తెలిసిందో రాంగ్ తెలిసిందో వీడికేం తెలుసు? గురువుని చేరితే అప్పుడు తెలుస్తుంది. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానం గురువు అని. ముందు ఆది గురువు ఎవరయ్యా అంటే మనకి తల్లి ఆది గురువు, కన్న తల్లి ఆది గురువు, మనకి గురువు ఆమె. ఎందుకని జన్మ ఇచ్చింది మనకి, ప్రపంచాన్ని మనకి పరిచయం చేసింది అమ్మ ఆది గురువు. తర్వాత తండ్రి గురువు, తండ్రి నాయన ఇదిగోరా నాయన చూడరా అన్నది తల్లి తండ్రి. తర్వాత గురువు దైవం, గురువు కావాల్సి వచ్చింది. ఎందుకు? విజ్ఞానం, ప్రపంచం అంతా ఏంటి, పరమాత్మ అంటే ఎట్లా ఉన్నాడు అవన్నీ తెలుసుకోవాలంటే అప్పుడు గురువు కావాల్సి వచ్చింది. తర్వాత దైవం. మరి దైవాన్ని ఎందుకు పెట్టిండు నాలుగో స్థానంలో? దేవుడు ఎట్లా ఉన్నాడు గురువు తెలిపితేనే వాడికి తెలిసిందిగా, లేకపోతే తెలియదు. వాడంతా వాడికి తెలియలే. కనపడ్డ వస్తువు దేవుడు అనుకున్నాడు, కనపడ్డ వస్తువు వల్ల దేవుడు అనుకున్నాడు. దేవుడు అనుకుంటే నీకేమైనా దొరికిందా? ఏం దొరకల. రాతిలో ఉండిన బ్రహ్మము నీ తరమా తెలియుటకు నిజముగా చెప్పుమా, ఆత్మలో బ్రహ్మము కనుగొని ఆ తీరున జీవులందు ఉన్నాడని చెప్పుమా.
చేతగాని గొల్ల మేక చంకలు పెట్టి వెతుకులాడిన రీతి వెర్రివై తిరుగాకు బ్రహ్మము నీలో నువ్వు కనుగొను మానడు. ఒక గొల్ల ఆయన అట గొర్రెలన్నిటిని కూడా అడవిలో మేపుకొని వచ్చి ఒక గొర్రె పిల్ల నాకు దాన్ని ముళ్ళు కొడితే దాన్ని సంకలో పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చి అన్నీ లెక్క పెట్టుకొని, అయ్యో ఒక గొర్రె పిల్ల నాకు తగ్గిందాయా తగ్గిందాయా అని, అరే నా గొర్రె పిల్ల ఉన్నది అని అంతగా అడిగిండట. నీ సంఖలో దాని సైజు ఉంటుందా కొద్దిగా పెద్దగా ఉంటుందా మామ అని అన్నట్టు. ఓ దీనికోసం ఎత్తిండ్రా అని ఊరంతా అన్నాడట. జీవులంతా కూడా తనలోనే ఉన్న భగవంతుడు వదిలిపెట్టి దేశం వల్ల ఎతికిండు. తనలో ఉన్న దైవాన్ని వదిలిపెట్టి దేశం వల్ల ఎతికిండు. తనలోన వెలుపల ఘనదేవుడుండగా కుంభాలు పోతురు గుళ్ళ ముందు రాళ్ళు దేవుళ్ళైన రాసులేమంగా విశ్వదాభిరామంటే. నిజంగా భగవంతుడు మరి ఆ విగ్రహంలో కూడా ఉన్నట్టయితే మరి అయ్యని తినపోయినా నైవేద్యం పెట్టి ఎట్లా నైవేద్యం పెట్టి ఎట్లా చూపిస్తాం. సూపులేమో ఆయనే మేసేది, మళ్ళీ నువ్వే మేసేది ఎవరయ్యా, మళ్ళీ నువ్వే అటు చూపించిండు. మొత్తం వీడే మేసిండు. జీడిపప్పు కిస్మిస్ ఓ ఎన్నో వేసి నెయ్యి బాగా పోసి నైవేద్యాలు పెట్టి మళ్ళీ మేసింది వీడే. ఎందుకని తినేవాడు వినేవాడు చూచేవాడు నీలోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. నీలో ఉన్నాడు వదిలిపెట్టి దేశం వల్ల తిరుగుతున్నాడు. ఒకడు కాశీ వెళదామని డబ్బు కట్టుకొని కాశీ ప్రయాణం అవుతుంటే రైల్వే స్టేషన్ పోయి టికెట్ తీసుకుంటూ అవుతుంది. ఒక దొంగోడు కూడా ఆయన వెంటబడి వీడి దగ్గర డబ్బు కొట్టేయాలి ఎట్లయినా సరే అని వాడు వెంటబడ్డాడు. సరే ఎక్కడెక్కడ ప్రయాణం చేసినా దొంగోడికి సందు దొరకలే. సరే ఒక ఊరు సిటీకి పోయినాక అక్కడ బాబు ఒకటే రూమ్ ఉందయ్యా, రెండో రూమ్ లేదు, మీ ఇద్దరు కావాలంటే ఒకే రూమ్ ఇస్తానన్నాడు. సరే ఇతను ఏదో జాగ్రత్త చేసుకుంటున్నాడు, డబ్బు కింద దాచిపెట్టిండు ఈ డబ్బుల్ని. సరే అన్నీ ఎత్తుకుంటే ఎక్కడికి ఏమైనా నాకు బంగారం నీ దగ్గర ఉన్న డబ్బు దొరకలేదు, నీ కడుపులు ఎక్కడ దాచినరా అని ఈ దొంగోడు కోపం వచ్చి ఆయన అడిగాడు. కొన్ని నీ కడుపు నువ్వు పెద్ద దొంగ ముండా కొడుకు నాకు తెలుసురా, అందుకని నీ దిండు కిందనే దాచిన రా అని అన్నాడట. ఈ డబ్బులు మూట వాడు పడుకుంటే దిండు కిందనే దాచిండు. అన్నీ ఎతికిండు కానీ వాడు దిండు కింద వాడు ఎతకల, వాడు దిండు కింద వాడు ఎతకల, వాడు దిండు కింద వాడు ఎందుకు ఎతుకుతాడు? అట్లనే వాళ్ళు ఉన్న దేవుణ్ణి వదిలిపెట్టి దేశం వల్ల ఎతుకుతూనే ఉన్నాడు వీడు. కాశీ కాశీపురము గయ కాళహస్తి ప్రయాగ మంగళగిరి మంచి తుంగభద్ర కంచి శ్రీశైలంబు కడు జగన్నాథంబు ద్వారకా మధురలు ధర్మపురియు దివ్యస్థలంబులు తిరిగినప్పటికైనా పలుకునా దేవుడు పలుకడేమి, పలికి బోధించడు పరమ సద్గురు చేరి అయ్యనాగతి చెప్పుమని అడగలేక మాయ విభ్రాంతిలో చిక్కి మనుషులంతా జనన మరణము లేనటువంటి జడగనరు.
వాసరము వాడపల్లి ఆగదాస వినుత విమల సుగుణ ప్రకాశ శ్రీ వెంకటేశ. వాడపల్లి ఆగదాసు గారని ఒక టైలరు, ఆయన వరంగల్లో ఉంటారు. ఆయన రాసిండు ఈ పద్యం. ఎంత అద్భుతంగా రాసిండండి. నువ్వు కాశీ రామేశ్వరం ఎక్కడికి పోయినా కూడా ఆయన దేవుడు పలకడా ఏం లేదా. ఏరా నీకు ఈ సంవత్సరం బాగుందా, మరి వ్యాపారం ఎట్టుంది, ఉద్యోగాలు ఎట్టుందని ఆయన అడగడా, ఈవిడ చెప్పలేకపోతుండ. ఆయన అడిగేవాడు, వినేవాడు, తినేవాడు, చూచేవాడు వీళ్ళలోనే ఉన్నాడు. కానీ వీడిని వదిలిపెట్టి ఏడెత్తుకుంటే వాడికి ఏడ దొరికిందండి? నీలో ఉన్నోడిని ఎత్తుక్కోవాలంటే నువ్వు ఇంకొక ఆయన ఎదురుగా పెట్టుకొని విచారణ చేసుకుంటే నీకు దొరికింది. నువ్వెవరో దేవుడెవరో ఇంకొక ఆయన ద్వారా ఎత్తుక్కుంటేనే దొరికింది. నా ముఖం నాకు కనపడలేదు కాబట్టి అద్దం దగ్గరికి పోతే కనపడింది. నేనెవరో నాకు తెలియలేదు కాబట్టి ఇంకొక ఆయన దగ్గర పెట్టుకున్నప్పుడు ఆయన చెప్తే, అయ్యా తల్లి తండ్రి గురువు దైవం ఇదిగో ఇదేరా మొత్తం ఇట్లా అని ఉండదురా ప్రపంచం అందని ఆయన చెబితే తెలిసింది. కానీ లేకపోతే మనిషి ఏం చేయలే.